om sai ఛానల్కు స్వాగతం. ఈరోజు నేను చేయబోతున్న వీడియో, మేము తిరుమల తిరుపతి దేవస్థానానికి వెళ్ళి స్వామివారి దర్శనం చేసుకొని వచ్చాము. స్వామివారి దర్శనం చేసుకొని రాగానే ఇల్లు శుభ్రం చేసుకొని ఇలాగ స్వామివారి పూజ చేసుకున్నాను. ఇంట్లో పొంగలి నైవేద్యం చేసి ఇలా తెచ్చిన ప్రసాదాలు అవి స్వామివారి ముందు పెట్టి ఇలా పూజ చేసుకున్నాము ఈరోజు. అయితే తిరుమల తిరుపతి వెళ్ళి వచ్చి ఎంతో ఆనందంగా అనిపించింది. ఈసారి మేము తిరుమల తిరుపతి వెళ్ళటానికి ఒక సందర్భం ఉంది. అది ఏంటంటే మీతో షేర్ చేసుకుందాం అనుకుంటున్నాను. మా తమ్ముడు వాళ్ళ పాపలంటే మా బుజ్జి మేనకోడలికి తలనీలాలు చెవులు కుట్టించేది స్వామివారి దగ్గర మొక్కుంది మాకు. అక్కడ చేసుకున్నాం మేము. తలనీలాలు ఇచ్చాము పాపకి, ఇచ్చి చెవులు కుట్టించాము. బాగుంది పాప అయితే చెవులు కుట్టిస్తే చక్కగా ఉంది. అలాగే మా పిల్లలు కూడా చిన్నపిల్లలు, మా పిల్లలు ఇద్దరికి కూడా తలనీలాలు ఇచ్చాము. మా వారు మా తమ్ముడు అందరూ తలనీలాలు ఇచ్చారు. మేమేమో కత్తెరలు ఇచ్చాము స్వామివారికి, మూడు కత్తెరలు. ముందుగా మా జర్నీ ఎలా జరిగిందంటే, మేము ముందుగా వెళ్తూ వెళ్తూనే కింద తిరుపతికి వెళ్ళాక ముందుగా మేము కాణిపాకం వెళ్ళి విఘ్నేశ్వరుని దర్శనం చేసుకున్నాము. బాగా ఇప్పుడు చాలా బాగా వినాయకుడి దేవాలయాన్ని డెవలప్ చేస్తున్నారు. ఎంతోమంది భక్తులతో కిటకిటలాడుతూ ఉంది అక్కడ కూడా దేవాలయము. కొత్తగా గుళ్ళు కడుతున్నారు, డెవలప్ చేస్తా చాలా పెద్దగా చేస్తున్నారు. వినాయకుడిని దర్శించుకొని కాణిపాకం నుంచి శ్రీనివాస మంగాపురం వచ్చాము. శ్రీనివాస మంగాపురం వచ్చి అక్కడ కూడా శ్రీ వెంకటేశ్వర స్వామి దర్శనం చేసుకున్నాము. నేనైతే శ్రీనివాస మంగాపురం ఎప్పుడో చిన్నప్పుడు ఒక్కసారి చూశాను. మళ్ళీ నేను ఇప్పుడు చూశాను. నాకు చిన్నప్పుడు చూసింది అయితే నాకైతే గుర్తులేదు. మా అమ్మ వాళ్ళకి వీళ్ళైతే చూసాము, మనం వెళ్ళాము టూ టైమ్స్ అన్నారు. నేనైతే నాకు ఇప్పుడే గుర్తుంది. అసలు చాలా పెద్ద వెంకటేశ్వర స్వామి విగ్రహము. నేనైతే చాలాసేపు ఫైవ్ మినిట్స్ దాకా చూస్తానే ఉన్నాను. వెనక్కి వచ్చి కూడా బ్యాక్ సైడు ముందు అందరూ దర్శనం చేసుకుంటారు కదా, స్వామివారిని చూసి కొంచెం వెనక్కి వచ్చి కూడా అక్కడే నిలబడి నేను అలాగే చూస్తూ ఉండిపోయాను. నాకు చాలా బాగా నచ్చింది శ్రీనివాస మంగాపురంలో వెంకటేశ్వర స్వామి దర్శించుకోవడం నాకు చాలా ఆనందంగా అనిపించింది. బాగా పెద్ద విగ్రహము. మీకు నేను చూసిన దేవాలయాలకు వెళ్ళింది అన్నీ, నేను మేము తిరిగిన ప్రదేశం అంతా వీడియోస్ తీసి చూసి తీసి మీకు పెడదాం అనుకుంటే అసలు వీడియోస్ తీసే అవకాశమే లేదు. ఎక్కడికక్కడ ఫోన్లు లాకర్లో పెట్టేయటము, విడిగా కూడా వీడియో తీసి విడి ప్రదేశాలు చూపించడానికి కూడా పిల్లలు, చిన్నపిల్లలు ముగ్గురు ఉన్నారు. పిల్లలతోటి లగేజీలతోటి ఇబ్బంది అయిపోయి వీడియోస్ తీసే అవకాశం నాకు దొరకలేదు. అందువల్ల ఇదిగోండి ఇంటికి వచ్చాక ఇలా పొంగలి స్వామివారికి నైవేద్యం చేసుకొని మీతో నేను చూసిన ప్రదేశాలు షేర్ చేసుకుందామని ఇలా వీడియోస్ తీస్తున్నాను. ఇక శ్రీనివాస మంగాపురం చూసుకొని తర్వాత ఇంకా కొండపైకి వచ్చాము. కొండపైకి వచ్చేసి మళ్ళీ అక్కడ వెళ్ళి తలనీలాలు ఇచ్చాము. తలనీలాలు ఇచ్చి రూమ్కి వచ్చి మళ్ళీ స్నానాలు చేసి పాపను తీసుకొని వెళ్ళి చెవులు కుట్టించాము. చెవులు కుట్టించే ప్రదేశంలో కూడా చాలా పెద్ద ప్రాంగణం అది. అక్కడ పెళ్ళిళ్ళు కూడా జరుగుతాయి అనుకుంటా. పేర్లు పెట్టేవాళ్ళు, చెవులు కుట్టేవాళ్ళు జరుగుతూ ఉన్నాయి కార్యక్రమాలు అక్కడ. అక్కడ కూడా వెంకటేశ్వర స్వామిది మంచిగా ఆయన రూపం విగ్రహం పెట్టుంది. పాపకు వెంట చెవులు కుట్టించాము. అయితే పాప ఏడ్చింది బాగా. చెవులు కుట్టించేసరికి పాప ఏడ్చేసరికి మా అందరికి కూడా ఏడుపు వచ్చేసింది. ఇంకా అక్కడ పాపని అందరం ఆశీర్వదించి అవన్నీ ఇవన్నీ పాపకు ప్రజెంటేషన్స్ ఇచ్చాము. ఇచ్చి ఇంకా మళ్ళీ అక్కడి నుంచి ఇంకా అక్కడి నుంచి పాపకు వెంట్రుకలు కుట్టాక, చెవులు కుట్టించాక అక్కడి నుంచి వెంగమాంబకు వచ్చాము. వెంగమాంబకు వచ్చి స్వామివారి అన్నప్రసాదం స్వీకరించాము. అయితే ఎంత రుచిగా ఉందంటే అసలు నమ్మరు కానీ అంత రుచిగా ఉంది. ఎందుకంటే నా వీడియో చూసే ప్రతి ఒక్కరు తిరుమల తిరుపతి వెళ్ళని వాళ్ళు ఎవ్వరూ ఉండరు కదా, అందరూ వెళ్ళుంటారు. అసలు ఎంత రుచిగా ఉందంటే మనం ఇంట్లో రకరకాలు వేసి చేసిన టేస్ట్ రాదు కానీ చాలా రుచిగా ఉంది స్వామివారి అన్నప్రసాదం. ఇంకా అన్నప్రసాదం స్వీకరించి మళ్ళీ రూమ్కి వచ్చేసి ఫ్రెష్ అయ్యి ఇక స్వామివారికి మాకు పది గంటలకు ఇచ్చారండి. స్వామివారి నైట్ టైం దర్శనము పది గంటలకు ఇచ్చారు. ఇంకా మేము క్యూలోకి వచ్చేసాము. క్యూలోనే చక్కగా స్వామివారి క్యూలోకి ఎంటర్ అయ్యేటప్పుడే సాంబార్ అన్నం అని చెప్పి స్వామివారి నైవేద్యం నైవేద్యం పెడుతున్నారు. అక్కడ కూడా క్యూలో కూడా స్వామివారి సాంబార్ అన్నం నైవేద్యము చాలా రుచిగా ఉంది. ఇంకా నైవేద్యం తీసుకొని క్యూలోనే తినేసి ఇక స్టార్ట్ అయ్యాము. పది గంటలకు మేము లైన్లోకి వెళ్తే వన్ వన్ థర్టీ కల్లా మేము మాకు స్వామివారి దర్శనం అయిపోయింది. ఇక అక్కడి నుంచి వచ్చి ఆ ఎదురు స్వామి దేవాలయం ఎదురు ఉంటుంది కదా ఓపెన్ ప్లేసు, అక్కడ కూర్చున్నాము కొబ్బరికాయలు కొట్టే ప్రాంగణంలో. అక్కడ కూర్చుంటే వెళ్ళి మా వారు మా తమ్ముడు వీళ్ళు వెళ్ళి లడ్డూలు తీసుకొచ్చారు స్వామివారికి. ఇక అక్కడ కొబ్బరికాయ కొట్టుకొని స్వామివారిని మనస్ఫూర్తిగా కూర్చొని నమస్కరించుకొని ఇక ఇలాగ ఇంటికి వచ్చేసాము. ఇలాగ మళ్ళీ రూమ్కి వెళ్ళిపోయి లగేజ్ తీసుకొని స్వామివారి లడ్డు, శ్రీ శ్రీనివాస లడ్డు ఎంత కమ్మని వాసన, కమ్మగా టేస్ట్ బాగుంటుందో. ఒక టికెట్కి ఒక లడ్డే ఇస్తారు. మేము ఇలా ఇళ్ళ దగ్గర పంచాలని ఇలా లడ్లు తీసుకొచ్చాము. ఇదిగోండి బ్యాంగిల్స్ తీసుకున్న షాపింగు బ్యాంగిల్స్ తీసి తీసుకొచ్చాము. స్వామి అక్కడ కుంకుమ తీసుకున్నాము, కుంకుమ భరణులు. ఇదిగోండి వెంకటేశ్వర స్వామి కాశీదారాలు. ఇంతవరకు పిల్లలు పిల్లలు అవి షాపింగ్ చేసాము. ఇంట్లో పొంగలు పెట్టుకొని కొబ్బరి కొట్టు ఇలా పొంగల్ పెట్టుకున్నాము. నైవేద్యం చేసాము. కొబ్బరికాయ కొట్టుకున్నాను. ఇలా వెంకటేశ్వర స్వామి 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 తిరుమల తిరుపతిలో ఇంటికి వచ్చి ఇలా చేసుకున్నాను. నా వీడియోస్ కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, కామెంట్ పెట్టండి, సబ్స్క్రైబ్ చేయండి. గోవింద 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 గోవింద.